ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను శనగలతో కర్రీ చేస్తున్నానండి. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్లో కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని దానిలో రెండు యాలకులు, కొద్దిగా మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని దోరగా ఫ్రై చేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కట్ చేసుకొని ముక్కలు చేసుకొని దాన్ని కూడా యాడ్ చేసుకొని దోరగా మగ్గనివ్వాలి. దానిలోని ఒక పెద్ద సైజు టమాటో కూడా ముక్కల్ని చేసుకొని దోరగా మగ్గ పెట్టుకొని చల్లార్చుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత రాత్రంతా నానబెట్టుకున్న శనగలను ఇలా కుక్కర్లో ఐదారు విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఉడి ఐదారు విజిల్స్కి శనగలన్నీ బాగా మెత్తగా ఉడికిపోతాయండి. వాటిని స్ట్రైన్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత మరొక కడాయిని పెట్టుకొని దానిలో రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్రని ఇంకా రెండించుల దాల్చిన చెక్క, నాలుగు లవంగాల్ని కూడా యాడ్ చేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. దానిలో ఒక టేబుల్ స్పూన్ వరకు కూడాను అల్లం చిన్నులపై యాడ్ చేసుకుని దోరగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉల్లిపాయలని టమోటాలని మగ్గించి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని దానిలో ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు కూడా మగ్గనివ్వాలి. ఇప్పుడు దానిలో కొద్దిగా పసుపుని ఇంకా కొద్దిగా ఉప్పుని వేసుకొని కొద్దిసేపు ఆ గ్రేవీనంతా మగ్గనివ్వాలి. తరువాత దానిలో ఒక టేబుల్ స్పూన్ వరకు కారపొడిని, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలాని, ఒక అర టీ స్పూన్ వరకు కూడాను జీలకర్ర పొడిని, కొద్దిగా చికెన్ మసాలాని కూడా యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఎందుకంటే మనం నాన్ వెజ్ స్కిప్ చేయాలనుకున్నప్పుడు ఇలా వెజిటేరియన్ని కూడా వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అది కాక పప్పు ప్రోటీన్ కదా, చపాతీలోకి చాలా బాగుంటుంది. అందుకోసమని నేను ఫ్లేవర్ రావడం కోసమని చికెన్ మసాలా యాడ్ చేస్తాను. తర్వాత అవి వేగిన తర్వాత మనం ఉడికించుకున్న శనగల్ని దానిలో యాడ్ చేసుకొని దానిలో ఉన్న స్పైసెస్ అంతా శనగల్లోకి పట్టేట్లుగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అలా ఫ్రై అవ్వనివ్వాలి.
తర్వాత కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అలా మరగనివ్వాలి. అలా మరిగిన తర్వాత కూరలోకి ఉప్పు కారం అంతా కూడా సెట్ అయిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని ఆయిల్ పైకి తేలే వరకు కూడాను శనగల్ని బాగా ఉడకనివ్వాలి. ఆయిల్ బాగా పైకి తేలిపోయింది కదండి, అంటే కర్రీ అయిపోయినట్టే. ఇది రైస్లో కానీ చపాతీల్లో కానీ చాలా బాగుంటుంది. నేను నైట్ టైం చేశాను, పిల్లలకి చాలా ఇష్టమని చపాతీలో. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి.